దిక్కుముక్కు లేని అభాగ్యులను చేరదీసి వారికి మరో జీవితాన్ని అందిస్తున్న చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో మరో ఆరుగురు నిర్భాగ్యులు చేరారు. సమాజ రక్షణకు ప్రతిక్షణం కృషి చేస్తూ శాంతి భద్రతలను కాపాడుతున్న హైదరాబాద్ చిలకలగూడ పోలీసులు గాంధీ హాస్పిటల్ వద్ద నా అంటూ ఎవరూ లేని ఆరుగురు అభాగ్యులను గుర్తించి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్లోని amma nanna anada ashramam నికి నవంబరు ఆరు రాత్రివేళ తీసుకువచ్చారు. వీరిలో నడవలేని స్థితిలో ఉన్న వృద్ధులను ఆశ్రమ సిబ్బంది వీల్చైర్పై కూర్చోబెట్టారు. వెంటనే వారిని వసతి భవనంలోని వైద్యశాలకు తీసుకువెళ్లగా ఆశ్రమ వైద్యులు B P, sugar levels, oxygen levels, body weight వంటి ప్రాథమిక ఆరోగ్య చికిత్సలు నిర్వహించారు. ఈ సందర్భంగా చిలకలగూడ కానిస్టేబుల్ శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడుతూ గాంధీ హాస్పిటల్ పరిధిలో దయనీయ స్థితిలో ఉన్న ఆరుగురు అభాగ్యులను గుర్తించి మా ఎస్హెచ్ఓ అనుదీప్ గారు, ఎస్ఐ రాకేష్ గారి ఆదేశాలతో ఇక్కడకు తీసుకువచ్చామని తెలిపారు.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు శ్రీధర్ రెడ్డి. నేను చిలకలగూడ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా డ్యూటీ చేస్తున్నా. మా స్టేషన్ ఎస్హెచ్ఓ గారి పేరు అనుదీప్, అలాగే ఆ సెక్టర్ ఎస్ఐ గారి పేరు రాకేష్. ఈరోజు మధ్యాహ్నం గాంధీ హాస్పిటల్ పరిధిలో సిక్స్ మెంబర్స్ అనాథలుగా ఉండడం జరిగింది. వాళ్ళకి తిండి తిక్క ఏం లేకుండా చాలా రోజుల నుంచి అక్కడే ఉంటున్నారు. దాని కారణంగా మాకు ఇక్కడ చౌటుప్పల్లో అమ్మ నాన్న అనాథాశ్రమం ఉందని తెలిసింది. సో మేము ఆరుగురు వ్యక్తులను ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
అనంతరం ఆశ్రమ సిబ్బంది వారందరికీ పునర్జన్మనిచ్చే దశగా గుబురుగా పెరిగిన జుట్టు గడ్డాలను తొలగించి మురికి పేరుకుపోయిన మట్టి పోయేలా శుభ్రంగా సబ్బుతో స్నానం చేయించగా మామూలు మనుషులుగా మారారు.
మీలాంటి దాతలు ఇచ్చిన బట్టలు ధరింపజేసి భోజనం పెట్టగా కడుపు నిండా తిన్నారు. కుటుంబమంటూ లేక సమాజ ఆదరణకు నోచుకోని ఆరుగురు అభాగ్యులను రక్షణాలయానికి చేర్చి పునర్జన్మనిచ్చిన చిలకలగూడ పోలీసు అధికారులకు amma nanna anada ashramam కృతజ్ఞతలు తెలుపుతుంది.